ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, మనం దేవునికి మాత్రమే భయపడం, మిగతా ఎవరికైనా భయపడతాం కదా. పోలీసులు భయపడతాం, యజమానికి భయపడతాం, మనం పనిచేసే చోట భయపడతాం, స్కూల్లో టీచర్కి భయపడతాం, అందరికి భయపడతాం. కానీ దేవుని యందు నువ్వు భయభక్తులు కలిగి ఉంటే నీ జీవితంలో నీకు భయపెట్టేవన్నీ ఆయన తోలేస్తాడు, నిన్ను బాధించేవన్నీ దూరపరుస్తాడు. నీకు ఏంటి ఏదైతే వేదన కలిగిస్తా ఉందో, ఏదైతే ఇబ్బందికరంగా ఉందో అవన్నీ నీకు ఏవైతే ముళ్ళుగా గుచ్చుకుంటున్నాయో అవన్నీ తొలగించే దేవుడు. ఎవరికి భయపడితే? ప్రభువుకు భయపడితే. ప్రభువుకు కానీ తన సంఘానికి కానీ నువ్వు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు దేవుడు నీ మీదకి వచ్చే ప్రతి భయాన్ని తొలగిస్తాడు. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ముప్పై నాలుగవ కీర్తన ఏడవ వచనం, యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూతలు కావలి ఉండి వారిని రక్షించు. దేవునికి స్తుతి కలుగును గాక. దేవుని యందు భయభక్తులు నీ ఇంటికి ఆశీర్వాదం, నీ ఇంటికి ఘనత. దేవుని భయం నీ ఇంటి మీద ఉంటే, నీ కుటుంబంలో ఉంటే నువ్వు చక్కగా ఆరాధిస్తావు, చక్కగా ప్రార్థిస్తావు, చక్కగా బైబిల్ ధ్యానిస్తావు. ఇంకా ఇంట్లో ఉండవు, ఏ సండే కూడా నీ ఇంట్లో ఉండవు. నిన్ను నీ కుటుంబాన్ని తీసుకొని పరిగెత్తుకుంటూ ఆయన సన్నిధికి వస్తావు. ఎందుకంటే దేవునికి భయపడేవాడుగా నువ్వు ఉన్నావు కాబట్టి. దేవునికి భయపడితే సండే ఎక్కడికైనా వెళ్తారండి. సండే పార్కులు కానీ, ఫ్రెండ్స్ పిలిచారని, డిన్నర్లు కానీ, షాపింగ్ కానీ. కానీ భయపడే కుటుంబం అయితే ఎక్కడికి వెళ్ళరు. దేవుని సన్నిధికి తన తన కుటుంబాన్ని తీసుకొని పరిగెత్తుకుంటూ వస్తారు. అది భయపడే కుటుంబం కాబట్టి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారు కాబట్టి వారికి దూత కావలి ఉంటుంది, వారిని ఆశీర్వదిస్తాడు, వారిని గొప్ప చేస్తాడు. ఈరోజు చూడండి, సొదొమ గొమొర్రాల పట్టణాల మీద దేవుని భయం లేదంటండి. ఆ కుటుంబం, ఆ పట్టణం అంతా పాపం ఆవరించింది, ఆ ప్రాకారం అంతా చెడిపోయింది. ఆ పట్టణంలో దేవుని భయం లేకపోవటం బట్టి ఆరాధన లేదండి, వాక్యం లేదు, ప్రార్థన లేదు. మరి దేవుడు ఎలా ఆ పట్టణాన్ని కంచె వేస్తాడు? ఆ పట్టణాన్ని నాశనం చేయాలని దేవుడే మనసులో అనుకుంటున్నాడు. అన్నం ప్రకారమే జరిగించాడు. ఆ పట్టణాన్ని దేవుని అగ్నితో కాల్చబడి. అలా నీ కుటుంబం కాల్చబడకుండా ఉండాలంటే, అలా నీ కుటుంబం శ్రమల పాలుగా ఉండకుండా ఉండాలంటే, నీ కుటుంబం దరిద్రతలో ఉండకూడదంటే నువ్వేం చేయాలి? భయభక్తులు కలిగి ఆయన సన్నిధికి రా. అప్పుడు ప్రభు నిన్ను చూసి దీవిస్తాడు. నీ కుటుంబంలో శాపకరమైంది, దోషకరమైంది, చీకటి క్రియలు, మరి దరిద్రత అంతా తోలివేసి ఆశీర్వాదంతో నింపుతాడు, సమాధానంతో నింపుతాడు, సంతృప్తి గల జీవితాన్ని ప్రభు నీకిస్తాడు. కాబట్టి దేవునికి భయభక్తులు కలిగి ఉండండి. దేవుని సన్నిధి కుటుంబం అంతా రండి, దేవుని సన్నిధిలో గడపండి. దేవుడు సొదొమ గొమొర్రా పట్టణాల ఆ అగ్ని నీ మీద రాకుండా, నీ కుటుంబాన్ని కాల్చకుండా నిన్ను నీ కుటుంబాన్ని ప్రభు దీవిస్తాడు, గొప్ప చేస్తాడు, ఘనపరుస్తాడు.
అట్టి కృప ప్రభు మనందరికీ దయచేసి తన ఆరాధనలో మనల్ని స్థిరపరిచి నడిపించును గాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు నీ సన్నిధికి రావాలి. ప్రతి కుటుంబంలో నీ భయం కలిగి ఉండాలి. మేమందరికీ భయపడుతున్నాం, నీకు భయపడట్లేదు ప్రభు. ఏ కుటుంబం అయితే భయపడదో ఆ కుటుంబంలో చెడ్డ కార్యములు ఉంటాయి. భయపడే కుటుంబంలో ప్రార్థన ఉంటుంది. కాబట్టి ప్రతి కుటుంబం భయభక్తులుగా నడిపించమని ప్రార్థిస్తున్నాం. ఈ రోజంతా నీ బిడ్డల కాపుదల, భద్రత అనుగ్రహించి మీరు తోడే ఉండి నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తెలిసిన వారందరికీ ఈ వాక్యాన్ని షేర్ చేయండి. ప్రభు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.